శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయణం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే యుగయుగాలుగా మనకు ధర్మాన్ని చెప్తూ మన నడవడికను సరిదిద్దుతున్నటువంటి రామాయణం మహత్తరమైంది. ప్రస్తుతం ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఒకానొక దశలో ప్రతి ఒక్కరూ రామాయణాన్ని విశ్లేషించడము, విమర్శించడము, అలాగే సినీ రంగంలో అయితే ముఖ్యంగా ఒక విపరీతమైన ధోరణి తయారైంది. సినిమాను తీయడం మంచిదే, అలాగే మనకు దాని ద్వారా మన కథలను భవిష్యత్ తరాలకు అందించడం మంచిదే. కానీ యథాతథంగా తీయడం అనేది చాలా అవసరం. మీరు కథలో, కథనంలో చిన్న చిన్న మార్పులు చేసినా పర్వాలేదు, కానీ అందులో ఉన్నటువంటి స్థూలమైన విషయాలు, సూక్ష్మమైన విషయాలు వాటిని కదిలించకూడదు. రామాయణంలో యుద్ధకాండలో ఒక శ్లోకం ఉంది. దశవర్ష సహస్రాని దశవర్ష శతాని చ అని చెప్పి 11,000 సంవత్సరాలు రాముడు రాజ్యం చేసినట్టుగా మనకు రామాయణం చెప్తుంది యుద్ధకాండలో. మరి అలాంటి యుద్ధకాండలో సాక్షాత్తు రాముడు ఉన్నప్పుడే జరిగినటువంటి రామాయణ రచనలో అంత విశిష్టమైనటువంటి ఒక పదాన్ని ఎందుకు చేర్చారు అంటే, రాముడి యొక్క గొప్పతనం, మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం సమాజానికి భవిష్యత్ తరాల్లో తెలవాలి. అలాగే రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలిస్తే అక్కడంతా సుభిక్షంగా ఉంది. అలాంటి రామాయణం గురించి తీసేటప్పుడు కొంత జాగ్రత్తగా దాని మీద అవగాహన పెంచుకొని రామ భక్తులు ఎవరైతే ఉన్నారో సనాతన ధర్మాన్ని అవలంబించి ఆలోచించి దాని యందు నిరంతరము ఒక నమ్మకంతో ఉన్నారు. అంటే మేము రాముణ్ణి సేవించే వాళ్ళం కానీ శివుణ్ణి సేవించే వాళ్ళం కానీ నమ్మకంతో భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి యందు కొంత శ్రద్ధతోటి చేసుకుంటాం. మిగిలిన వాళ్ళ వాళ్ళ ఇష్టము, ఎవరి ఇష్టదైవాన్ని ఎవరి ఇష్ట మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు. కానీ అన్ని రంగాలకు అన్ని కుల మతాలకు అతీతంగా సినీ రంగాన్ని అందరూ ఆదరిస్తారు.
నేను నిన్న రామాయణం ట్రైలర్ చూశాను హిందీలో. అయితే నేను ఎప్పుడు ఎలాంటి రివ్యూలు ఇవ్వనండి, దయచేసి మళ్ళీ మీరు రివ్యూలు ఇవ్వండి అని అనుకోకండి. రాముడి గురించి తీశారు కాబట్టి నిరంతరం నేను ఆ రాముడి యొక్క సుందరకాండ పారాయణం చేసుకుంటాను. దాంట్లో ప్రతిరోజు ప్రతిసారి యుద్ధకాండలో ఇది చూస్తుంటాను. ఇక్కడ మనం గమనిస్తే రామాయణం యొక్క టీజర్ నిన్న రిలీజ్ అయినప్పుడు దాంట్లో 5000 సంవత్సరాల నుంచి 2.5 బిలియన్ పీపుల్ రాముణ్ణి ఆరాధిస్తున్నారు అని చెప్పి మన భక్తికి ఒక లిమిటేషన్ అనేది చూపించారు. దానికి చాలా గొప్పగా తీశారండి ట్రైలర్ అని చెప్పేసి దానికి ఎంతోమంది మెచ్చుకుంటున్నారు. తప్పులేదు, అది ఎవరైతే గ్రాఫిక్స్ కానీ అవన్నీ కానీ వారి యొక్క తెలివితేటలు కానీ గొప్పవే. కానీ మన సనాతన ధర్మంలో మూలస్తంభమైంది రాముడి యొక్క అవతారం. అలాంటి రాముడి అవతారానికి 2.5 బిలియన్ అంటే 2.5 కోట్ల మందే మనం ఆరాధిస్తున్నారా? అసలు రాముడి భక్తులు కోటాను కోట్ల మంది ఉన్నారు. ఆయనకు కొన్ని యుగ యుగాలుగా ఆయనను మనం సేవిస్తున్నాం. ఇంకొకటి, ఒక్కొక్క యుగానికి ఇన్ని లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అని మన శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి. మన పురాణాలను, మన శాస్త్రాలను, మన ఇతిహాసాలను నమ్మినప్పుడే వాటి గురించి వాటిని తీయాల్సి ఉంటుంది. దయచేసి ఒక గొప్ప విషయం ఆలోచించండి. ఎందుకంటే మనం కథ పుస్తకంలో ఉంది కదా, మనం తీసేస్తే సరిపోతుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. అది చాలా తప్పండి. ఎందుకంటే మొన్న ఆదిపురుషు గురించి ఈరోజు ఇది గొప్పగా ఉంది, అది చెత్తగా ఉంది అని అంటున్నారు. హీరోలు పాపం వాళ్ళు డబ్బులు ఇస్తే నటిస్తారేమో, వారు డైరెక్టర్ చెప్పింది చేస్తారు. కానీ ఒక కథా రచయిత, ఓ కథను రాసేవాడు, ఆ యొక్క కథను తీసేవాడు భక్తితోటి భయంతో తీయాలి. మీరు ఏ దేవుడి కథ తీసినా మేమేం వద్దనమండి, దయచేసి అందరూ ఆచరిస్తారు, అందరూ చూస్తారు కూడా. ఎందుకంటే రామాయణం అంటే అది భావన లేకున్నా మనస్ఫూర్తిగా చూస్తాం. కానీ ఒక లిమిటేషన్ అనేది మన భక్తికి లిమిటేషన్గా ఉంది. ఆ కొటేషన్ తొలగిస్తే బాగుంటుంది. ఇది నేను వ్యక్తిగతంగా నా అభిప్రాయం మాత్రమే. అంటే 2.5 బిలియన్ పీపుల్ అంటే ఇప్పుడు ఉన్న జనాభానే 140 కోట్ల జనాభా ఉంది. అంటే 2.5 కోట్ల మందే కాదు కదా మనకు. 5000 సంవత్సరాలంటే ద్వాపరయుగం మనకు, రాముడిది ద్వాపరయుగానికంటే ముందు. కాబట్టి ఆయన భక్తికి, ఆయన యొక్క ఆవిర్భావానికి మనము డేట్ లిమిటేషన్ అనేది సబ్జెక్టు తెలిస్తే దాన్ని ప్రజెంట్ చేయండి, లేదంటే అది స్కిప్ చేయండి. ఇంతమంది ఇన్ని వేల సంవత్సరాలు అనేది స్కిప్ చేయండి. అంటే ఇది ఎందుకంటే నేను దీని మీద కొంత అధ్యయనం చేసినప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లు కానీ ఇవన్నీ ఈ డిపార్ట్మెంట్లు కొన్ని మన పురాతనమైనటువంటి నాగరికత 3000 సంవత్సరాలు, 3500 సంవత్సరాలు అని డిక్లరేషన్స్ ఇస్తుంటాయి. సో అది కార్బన్ డేటింగ్ ప్రకారం వారి చదువుకున్న విద్యను అనుసరించి చేస్తారు. అది దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ మనకు పురాణాలు, వేదాలు, శ్రౌతము అనేది ఒక పదం వేదానికి. శ్రౌతం అంటే వినికిడి ద్వారా వచ్చింది. మనకు పేపర్ లేదు, ప్రింటింగ్ లేదు. రాయి మీద శిలాశాసనాలు వేదాలు చెక్కాలంటే సాధ్యపడదు. వేదాలు ఒక 12 సంవత్సరాలు ఒక విద్యార్థి దాదాపుగా రోజుకు 12 గంటలు నేర్చుకుంటే వేదాధ్యయనం పూర్తవుతుంది. దాన్ని ఒక పుస్తకం రూపంలో చేయాలంటే ఆ కాలంలో పుస్తకావిర్భావం లేకపోవచ్చు, కానీ వేదమే లేదో అని అనుకోవడానికి లేదండి. ఎందుకంటే మనము వేదాలు చెప్తున్నటువంటి చాలా విషయాలు, చాలా గొప్ప విషయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం పుస్తక ఆవిర్భావాలు జరిగాయి, మనం వాటిని పుస్తకాల్లో పెట్టుకున్నాము. దాంట్లో కూడా కొంత దహనమైపోయింది. కానీ ఇలాంటి సామాజికంగా చిన్నపిల్లలు సినిమాని చూస్తారండి. దయచేసి డిక్లరేషన్ ఇవ్వకుండా మీరు వీలైతే ఈ వీడియోను ప్రమోట్ చేయండి అని చెప్పట్లేదు. మీరు లైక్ చేసినా చేయకున్నా, డిస్లైక్ చేసినా నాకేం ఇబ్బంది లేదు. సనాతన ధర్మం గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు రాముడి గురించే మొట్టమొదట మాట్లాడుకోవాలి. కాబట్టి ఆయన కథను తీసేవాళ్ళు ఈ విషయాన్ని గమనించాలని మరి నేను తెలుగులో చెప్తున్నాను. నన్ను దాన్ని ఎవరైనా హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిన వాళ్ళు దీన్ని ట్రాన్స్లేట్ చేసి యాజ్ it ఈస్గా చెప్తే చాలా సంతోషం. ఎందుకంటే ఈ వీడియో పెద్దగా చెప్పాలని నా ఉద్దేశం కాదు, నా మనసు కనిపించింది. నన్ను విమర్శించాలి అనుకుంటే విమర్శించవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. కాకపోతే రాముడి భక్తుడిగా నేను ఈ కోరిక కోరుతున్నాను. ఎందుకంటే ప్రతి వాళ్ళు సినిమా తీసేయడము, రాముడు గొప్పవాడు, ఆయన ఒక ఆదర్శ పురుషుడు, అందరికీ తెలుసు. దాన్ని తీసే విధానం మీరు నేర్చుకోండి. పురాణ కాలం నుంచి కూడా మనకు హనుమంతుడు తోక చుట్టుకొని దానిపైన కూర్చున్నాడు అని వాల్మీకి రామాయణంలో ఎక్కడ కనిపించదు. కాబట్టి ఆయన పరాక్రమవంతులు, వాళ్ళు తేజశాలులు, గొప్ప జ్ఞానులు. వాళ్ళు నవవ్యాకరణాలు చదువుకున్నవాడు అల్లరి పనులు చేయాల్సిన అవసరం లేదండి. హనుమంతుడు ఆయన నవవ్యాకరణవేత్త. రాముడితో ఒక మాట మాట్లాడడంలోనే ఈయన హనుమని గుర్తుపట్టాడు, అంత గొప్ప తేజశాలు. కాబట్టి మీరు తీసే విధానము, వాళ్ళ యొక్క యాక్షన్ చిన్నపిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, భవిష్యత్ తరాల మీద. చదువుకున్న వాళ్ళైతే మేము అర్థం చేసుకోగలుగుతాం, మేము ఏదో సినిమాటిక్గా తీశారు అని. కానీ చిన్నపిల్లలకు